తరుణంలో మేము అనేక పర్యాయాలు ఇదిగో ఈ లోకాధికారి అయిన సాతానున్నాడే వాడి ద్వారా ఎన్నో ఎన్నో శ్రమలు మేము ఎదుర్కొంటూ కూడా మమ్మల్ని మేము తగ్గించుకొని మీ కొరకు మేము నిలబడాల్సిన పరిస్థితులు మా జీవితంలో దేవుడు కలుగు చేశాడు. కొన్ని పర్యాయాలు ఏమవుతుందో తెలీదా? తెలిసిన ఆ రోజు మోషే కూడా పన్నెండు సార్లు వాదించి నిలబడ్డా కూడా ఆ సేవకుని ఆ ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు. అవునండి, ఆ సేవకుని ఆ ప్రజలు అర్థం చేసుకోలేదు. ఆ రోజు సేవకుడు ఎదుర్కొన్న సమస్యలు చెప్పనా? ఆ ప్రజలు ఏమన్నారంటే, వాళ్ళని కాస్త కఠినంగా నడిపించేటప్పుడు ఆ ప్రజలు ఏమనుకోవాలంటే, అరే దేవుడు చెప్పినట్లు చేస్తున్నాడు కదని లోబడాలి. కానీ వాళ్ళు అర్థం చేసుకోకుండా తిరుగుబాటు చేశారు. మీరు పద్నాలుగో అధ్యాయం నిర్గమకాండం పదకొండో వాక్యం చదవండి, పదకొండు పన్నెండు చదవండి, త్వర త్వరగా చదవండి. నేను చాలా విషయాలు మీకు చెప్పాలి.
అంతటా వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మను రప్పించితివా?
అంటే ఇప్పుడు సేవకుడు వీళ్ళకి ఎట్లా కనపడుతున్నాడు?
హంతకుడుగా.
హంతకుడు. వీళ్ళ కొరకు ఆయన నిబంధన చేసుకొని ఎవరితో పోరాడాడు?
ఫరోతో.
ఫరోతో పోరాడాడు. అసలు ఐగుప్తుకు పోవటమే సాహసోపేతమైన పని. ఎందుకంటే ఆల్రెడీ మోషేని చంపాలని ఆ ఫరో అంతకు ముందే కంకణం కట్టుకొని ఉన్నాడు. ఐగుప్తుని ఒకరిని చంపి వీడు వెళ్ళిపోతాడా, వీడిని రాని వీడు అంతు తెలుద్దామని ఆడు కంకణం కట్టుకున్న స్థానంలోనికి వెళ్ళి అతనితో పన్నెండు సార్లు వాదించాడు. ఎందుకంటే తన ప్రజలకు నిబంధనగాను వెలుగుగాను బందీ గృహంలోంచి వెలుపలికి తెచ్చుటకు, నీతి విషయంలో దేవుని చిత్తం నెరవేర్చుటకు కఠినంగా ఉన్నాడు మోషే. ఆ తరుణములో మా కొరకు పోరాడుతున్నాడే సేవకుడనే ఆలోచన లేకుండా సేవకుణ్ణి హంతకుణ్ణి చేశారు ఇశ్రాయేలీలు ప్రజలు. మోషే, ఐగుప్తులో సమాధులు లేవని మమ్మల్ని ఇక్కడికి తెచ్చి మమ్మల్ని చంప చూసావా?
మమ్మను రప్పించితివా?
ఏం మాట అండి అది? అయినా మోషే ఒక్క మాట తిరుగు మాట్లాడలేదు. ఎందుకో తెలుసా? దేవునితో ఉన్న ఆ కమిట్మెంట్, ఆ కవనెంట్, ఆ నిబంధన మోషేకి దేవునికి తెలుసు. చదువు, కిందకు చదువు.
మా జోలికి రావద్దు,
అంటే లెక్కలేనితనం సేవకుణ్ణి. ఏ మా జోలికి ఎందుకు వస్తావా నువ్వు? మా జోలి నీకెందుకు? అసలు మీ జోలికి రమ్మనే కదా కొండ మీద గొర్రెలు కాసుకునేవాడిని పట్టుకెళ్ళింది ఈయన.
దేవుడు ఏం చెప్పాడు? మీరు రెండో అధ్యాయం చదివితే క్లియర్గా అర్థమవుతుంది. నా ప్రజలు బాధల్లో ఉన్నారు నాయన, ఇబ్బందుల్లో ఉన్నారు రా బాబు, నువ్వు నత్తోడివని అనొద్దురా నాయన, నేను ఉన్నవాడిని అనువాడిని అని చెప్పరా, నీకు నాకు ఒక నిబంధన కావాలంటే వీళ్ళిద్దరి మధ్య ఒక కమిట్మెంట్ ఏర్పడితే ఆ కమిట్మెంట్ కొరకు వాళ్ళు ఎన్నన్నా ఏమన్నా నమ్మకపోయినా నేను ఉన్నవాడును అనువాడునని చెప్పని ఆ నిబంధన కొరకు వస్తే వాళ్ళ కొరకు వచ్చిన సేవకుని వీళ్ళేమంటున్నారు, నువ్వు మా జోలికి రావద్దు.
రావద్దు.
ఇటు ఫరోతో సమస్యే, ఇటు ప్రజలతో సమస్య.
ఐగుప్తీయుల
కానీ మోషే ఎక్కడ దేవుని చిత్తాన్ని తృణీకరించలేదు. నెక్స్ట్ చదవండి.
ఐగుప్తీయులకు దాసుల మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా.
ఆ
మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసులు అగుటయే మేలని చెప్పిరి.
ఒరే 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 అంటే ఇప్పుడు వచ్చిన కష్టానికి ఎవరిని బాధ్యుడిని చేశారు? సేవకుని బాధ్యుడిని చేశారు, నిందలు వేశారు, అసౌకర్యం కలిగినందున ఫిర్యాదులు చేస్తూ వచ్చారు వాళ్ళు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. దైవజనరాలు మేరక్క ఆమె కాలం ముగించుకొని వెళ్ళిపోయింది. కానీ మా అమ్మ నన్ను నా చేయి పట్టుకొని మేరక్క దగ్గర తీసుకొచ్చింది. చిన్న వయసు. అక్క వీడు సేవకు వస్తాను సేవకు వస్తాను సేవకు వస్తాను సేవకు వస్తాను అంటున్నాడు, వీడికి కొన్ని మాటలు చెప్పండి అక్క అంటే ఆమె మొట్టమొదటిగా నోరు తెరిచి, రారా బాబు నువ్వు సేవ చేయి అని అనలేదు. నాయనా తిమోతి, సేవ చేయటం అంటే సావుకు వస్తున్నావు, ఒళ్ళో నిప్పులు పోసుకుంటున్నావు జాగ్రత్త అంది. ఏమంది? ఒడిలో ఒళ్ళో నిప్పులు పోసుకున్నవాడికి కాలకుండా ఉంటుందా? కాలుతుంది కదా. నాకు ఆ మాట అప్పుడు అర్థం కాలేదు. ఆ తర్వాత మరలా ప్రేమక్క దగ్గర తీసుకొచ్చింది. ప్రేమక్క ఏమందంటే, పెద్దబాబు ఆలోచించు నాయన, అమ్మ బాధపడుతుంది కదా అంది. అప్పటి వరకు డెడికేట్ చేసిన ఆమె నేను ఇల్లు దాటి వస్తాననేటప్పుడు కొంచెం కన్న మమకారం ఎక్కువయ్యి కొంచెం బాధపడుతుంటే, లేదు లేదక్క నేను డెడికేట్ చేసుకున్నాను, ప్రభుకు సేవ చేయాలంటే కొద్ది రోజులు ఇక్కడుండి నేర్చుకున్న ఆయన అంది. ఆ తర్వాత సేవలో వచ్చే కష్టాలు, నష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, ఒక్కొక్క మాట ఒక్కొక్కరు అనే ఆ మాట నాకు చాలా వేదన కలిగించాయి. కానీ నేను మాత్రం ఈ రోజు వరకు ఈ ఇరవై ఐదు సంవత్సరాల సేవా జీవితంలో ఎక్కడ నిలబడ్డా ఏ వ్యక్తికి నేను తీర్పు తీర్చిన వాడిని కాదు, నేను ఏ వ్యక్తిని కూడా మరలా మారు మాట మాట్లాడిన వాడిని కాదు. దేవునితో నా నిబంధన. ఆ రోజు ప్రభుతో కూడా అదే నిబంధన. వారు ప్రభు ఆయన అంటున్నాడు, ఇదిగో నిన్ను కాపాడి ప్రజలకు నేను నిబంధనగాను అన్యజనులకు నేను వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. కొన్ని పర్యాయాలు మా జీవితాలు ఎట్లుంటాయో చెప్పనా? సేవకులంగా దేవుని నిబంధన కొరకు ఈ పని ఎందుకు అనే ఆలోచన వచ్చినా కూడా క్షమించు ప్రభువా అనే ఆ తగ్గింపులోనికి మేము వెళ్ళిపోయి దేవుని పాదాలు పట్టుకొని ఏడుస్తాం. తిండి నీళ్లు లేక అంటే మీరు పెట్టరని కాదు, కొన్ని పరిస్థితుల ప్రభావాలు, కొంత పరిచర్యలో కొంత పరిచర్యలో విరామము లేక విరామము లేక పరుగులెత్తున్నప్పుడు ఈ అనుభవాలు మాకు వస్తాయి. మీరు దేవుడు ఏర్పరచుకున్న సేవకునికి గుర్తింపు ఏమిటంటే, రెండవదిగా ఎన్ని ప్రతికూలతలు వచ్చినా కూడా దేవునితో చేసిన నిబంధనను దాటి ఎన్నడూ వెళ్ళిపోడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా. మరొక మాట చెప్తాను, నీకు దేవుడు ఎన్నిక చేయబడిన సేవకుడు అనే గుర్తింపు ఏమిటంటే బోధ గుర్తుపట్టాలి, ఆయన ప్రవర్తన గుర్తుపట్టాలి, మూడవదిగా ఆయన అందించే ఉపదేశాన్ని నీవు గుర్తుపట్టాలి. ఏం గుర్తుపట్టాలి? ఉపదేశం, వాక్యపు ఉపదేశాన్ని. నలభై రెండు ఇరవై ఒకటి చదవండి, పేజీ తిప్పండి. నలభై రెండు ఇరవై ఒకటి. యెహోవా తన నీతిని బట్టి సంతోషము గలవాడై ఉపదేశ క్రమం ఒకటి ఘనపరిచి దాన్ని గొప్ప చేసెను.
క్రమం ఒకటి ఘనపరచి గొప్ప చేసెను.
అంటే ఈ రోజున సేవకుడు ఉపదేశము బోధించువాడై ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున లోతైన సత్యాన్ని తీసి సంఘానికి ఆత్మీయ ఆహారం పెడుతున్న వ్యక్తి దేవుడి చేత ఎన్నిక చేయబడిన సేవకుడు, దేవుడు ఆదుకునే సేవకుడు అతడు. ఆమేన్. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. అధికారుల ద్వారా శ్రమలు, లేకపోతే లోకంలో ఉన్న శ్రమలు, కష్టాలు వచ్చిన ప్రతి కార్యానికి సేవకుడే బాధ్యుడన్నా కూడా నిబంధన మేరక అందరినీ ప్రేమించి అందరికీ సమపాళ్లలో ఉపదేశము పెట్టాలి. ఎందుకో తెలుసునా? మంచి మార్గంలో నడిపించిన ఆ సేవకుడే మిమ్మల్ని జీవ మార్గంలోనికి తీసుకెళ్ళాలి ఉపదేశము ద్వారా. ఎక్కడికండి చెప్పండి, ఏ మార్గంలోనికి?
జీవమార్గం, జీవమార్గం.
సామెత పది పదిహేడు త్వరగా చదవండి. సామెత పది పదిహేడులో ఈ మాట మీరు చదువుతారు. ఉపదేశము బోధించబడుతుండగా దానిని అంగీకరించువాడు. వా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఉపదేశమును అంగీకరించువాడు ఎక్కడున్నాడండి? చెప్పండి, ఎక్కడున్నాడు? జీవ మార్గములో.
ఆ జీవ మార్గము దేవుడు మనకిచ్చాడు కాబట్టి ఉపదేశ క్రమం ఒకటి ఘనపరిచి హెచ్చించాడు. ఉపదేశ క్రమం అనే మాటకు ఒక మాట చెప్తాను. ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ ఏంటండి? Five fold ministry. ఉపదేశములో ఏముంటుందంటే ప్రవక్త తత్వం ఉంటుంది. చెప్పండి, ఏ తత్వం ఉంటుంది? సేవకునికి ప్రవక్త తత్వం ఉంటుంది. ప్రవక్తలు ఎట్లా చెప్పేవాళ్ళు? పాత నిబంధన మీరు చదివిన వాళ్ళైతే ప్రవక్తలు వచ్చి ఇదిగో ఈరోజు నువ్వు చస్తావు అనేవాళ్ళు, ఇదిగో బ్రతుకు దిద్దుకో అనేవాళ్ళు. సమూయేలు ప్రవక్త వస్తుంటే వాళ్ళు గడగడ గడలాడుతూ సమాధానముగా వచ్చుచున్నావా అని దండం పెట్టేవాళ్ళు. ఓ ప్రవక్త దగ్గరికి ఒక రాజు భార్య వెళితే మాయావేషంలో, అమ్మాయి ఎలా మాయావేషంలో వస్తావు, నువ్వు ఎవడి ఆరోగ్యం కొరకైతే వస్తావో వాడు చేస్తాడు అన్నాడు. ఈ మాట అంటే ఎవరైనా వస్తారా చర్చికి? ఈ మాట అంటే ఎవరైనా వస్తారా? రారు. ఆ ఉపదేశంలో ప్రవక్త తత్వం ఉండాలి. రెండవది ఏం చేయాలంటే కాపరి తత్వం ఉండాలి. కాపరి ఏం చేస్తాడు? ప్రతి గొర్రెను క్షుణ్ణంగా పరిశీలించి ఆ గొర్రె యొక్క బాబోగులు చూసుకుంటూ ఆ గొర్రెకు ఏం కావాలో ఆ మేత పెడుతుంటాడు. అది సూడిది కావచ్చు, పాడిది కావచ్చు, ఈ రెండు లేని తత్వం కావచ్చు, ఏదైనా ఉండవచ్చు. కాపరి ప్రతి గొర్రె మీద కూడా దృష్టి పెట్టి ఆ గొర్రెను సంరక్షించుకుంటూ ఉంటాడు. ఇంకోటి చెప్పనా, అదే తత్వంలో సువార్త కొరకు కూడా పరుగెత్తువాడై ఉండాలి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. గడిచిన వారంలో ఉదయకాలం తొమ్మిది గంటలకు బయలుదేరి మేము రాత్రి ఎనిమిది గంటలకు ఆరు వందల కిలోమీటర్ల ప్రయాణం చేసాం. గజ్వేల్ అవతల ఎక్కడో వెళ్ళాం కూడికి, మళ్ళా ముగించుకొని మరలా నరసరావుపేట వరకు వెళ్ళాం. మళ్ళా రాత్రి పన్నెండు గంటలకు బయలుదేరి రెండు గంటలకు మిర్యాలగూడ పట్టణానికి వచ్చి ఒక ఫోర్ అవర్స్ అలా రెస్ట్ తీసుకొని మరలా పొద్దున్నే పరిగెత్తాం దేవుని పని కొరకు. సువార్త వేగం. అందుకే ఉపదేశం అంటే ఏంటో తెలియాలి. మీరు ఎఫెసీ పత్రిక చదువుకోండి, అందులో ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ ఉంటుంది. ఆ ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీలో ప్రవక్త తత్వం అనగా ఖండించాలి ప్రవక్త, నెక్స్ట్ కాపరిగా హత్తుకోవాలి గొర్రెను, మూడవది సువార్త కొరకు పరిగెత్తాలి, నాలుగవదిగా ఆయన చేసే పని ఏమిటంటే దేవుని సన్నిధిలో దేవుని యొక్క కృపచేత బోధకుడుగా మంచి బోధ చేస్తూ ఉపదేశకుడై ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. రండి చదవండి ఆ మాట ఎఫెసీ పత్రికలో మీరు త్వరగా. కొందరిని చదవండి మా.
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు
అది ఉపదేశ క్రమం ఎందుకు గనపరిచాడు? పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు
సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును,
క్రీస్తు శరీరం అనే సంఘము క్షేమాభివృద్ధి చెందుటకును,
పరిచర్య ధర్మము జరుగుటకును, ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులను గాను, కొందరిని కాపరులను గాను, ఉపదేశకులను గాను నియమించెను.
పరిచర్య ధర్మం జరుగుటకును, ఆ అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, స్వార్థికులుగాను, కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను.
అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోను
ఆ మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతో తప్పు మార్గమునకు లాగు కుయుక్తితో గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పించబడిన ప్రతి ఉపదేశమునకు అటు ఇటు ఇటు అటు మనము పరిగెత్తక అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అన్ని విషయములలో మనం ఎదుగుదుము. ఆమేన్. చెప్పండి హల్లెలూయా. ఈ ఉపదేశం నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుందంటే జీవ మార్గములోనికి. సేవకుడు ఇది గుర్తుపట్టాల మీరు. క్రికెట్ స్కోర్ చెప్పకూడదు సేవకుడు. ఆడికెందుకు క్రికెట్ స్కోరు? ఎందుకండి? ఎవరో రాజకీయ వార్తలు ఎందుకు సేవకుడికి? సేవకునికి ఒక ఖడ్గం ఇచ్చాడు, ఆ ఖడ్గముతో ప్రవక్త వలె నరకాలి. కాపరి తత్వం ఇచ్చాడు, హత్తుకోవాలి. సువార్థికుని తత్వం ఇచ్చాడు, జీవవాక్యం చేత పెట్టుకొని నశించిపోతున్న ఆత్మల దగ్గరకు పరిగెత్తాలి. అపోస్తుల తత్వం ఇచ్చారు. అపోస్తుల తత్వం ఏంటి? ఉన్న వాటిని విడిచిపెట్టి, కన్న వాటిని విడిచిపెట్టి, చూచిన వాటిని విడిచిపెట్టి దేవుని పరిచర్య కొరకు తమను తాము తెగింపు తెచ్చుకోవాలి. ఈరోజు నా తత్వం మాకుందని మేము ధైర్యంగా చెప్పుకోగలం, మీరు చెప్పిన సాక్ష్యాలను బట్టి. ఉపదేశకుడిగా వాక్యము వివరించి పెడితే ఆ ఉపదేశం నిన్ను జీవవాక్యము, జీవ మార్గములోనికి నిన్ను నడిపిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. తీతు రెండు పది చదువుతారా? తీతు రెండు పది,
అనేకులు విశేషముగా రెండు పది
రెండు పది తొమ్మిది నుంచి చదవండి. దాసులమై
దాసులైన వారు అన్ని విషయముల యందు మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించునట్లు
ఉపదేశమును అలంకరించునట్లు
తమ యజమానులకు ఎదురు మాట చెప్పక ఏమియో అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకమును అన్ని కార్యముల యందు వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలనని వారిని హెచ్చరించుచున్నాను.
ఎదురు మాట చెప్పక ఏమీ అపహరించక సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరుచుచు అన్ని కార్యములందు వారిని సంతోషపెట్టుచుడు వారికి లోబడ ఉండాలని హెచ్చరించుము. ఇది వివరిస్తే ఇంకో గంట వివరిస్తా. మరలా సామెత పదిహేను ముప్పై ఒకటి చదువుతారు. సామెత పదిహేను ముప్పై ఒకటి చదువుతారు.
త్వరగా తీయండి బైబిల్. తీసిన వాళ్ళు త్వరగా గట్టిగా చదవచ్చు. ఆ ఆ దేవునికి స్తోత్రం కలుగునుగాక. జీవార్థమైన ఉపదేశం అంగీకరించే వారికి ఎవరు సహవాసం కలుగుతుంది? జ్ఞానుల సహవాసం కలుగుతుంది. ఈ కోణములున్న సేవకులను మాత్రమే అభినందించే దినం ఇది. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఒక సేవకుడిని పిలిచి ఒక సంఘం ఇస్తే, ఆ ఈ సంఘంలో ఎంత కానుక వస్తుందండి, నేను నెలలో నాకు తెలిసిన డబ్బున్న వాళ్ళ ఇళ్ళన్నీ నేను తిరిగితే ఇరవై ఐదు వేలు సంపాదిస్తానన్నాడు ఆ సేవకుడు. సంఘం ఇస్తే సంఘాన్ని వద్దన్నాడు. ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చే నా రాబడి వదిలిపెట్టి నేను ఎందుకు ఈ సంఘం కొరకు ప్రాకులాడతానండి అన్నాడు. అన్న మూడు నెలలకు మంచాన పడ్డాడు. మంచాన పడితే పలకరించే నాదుడు లేకపోయాడు ఆయన్ని. సంఘం ఏంటో తెలిసిన ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ. అయితే ఇలాంటి సన్మానము, ఇలాంటి ఉపదేశము ఎన్నిక చేయబడిన సమస్యలు ఎదుర్కొంటూ సంఘం కొరకు ప్రయాసపడి సక్రమమైన బోధ చేసేవారికి అభినందించే దినం ఈ శుభదినం. సన్మానం ఖచ్చితంగా జరగాల అంటే శాలువాలు కప్పుకోవటం అని కాదు దాని అర్థం. ఇలాంటి సాక్ష్యాలు చెప్పి సేవకుని అభినందించాలి. ఆ రెండు మాటలు చదువుతారా? రోమపత్రిక పదమూడవ అధ్యాయం ఏడవ వాక్యం చదవండి. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఏడవ వాక్యంలో చాలా చక్కని మాట ఉంటుంది. అందులో ముగింపు మాట చదువుతారు. ముగింపులో ఉంటారు చూడండి. అది ఎవని ఎడల సన్మానముంచవలెనో వాని ఎడలే సన్మానము కలిగి ఉండి అందరికీ వారి వారి రుణములు తీర్చండి.
ఎడల సన్మానముండు వాని ఎడల.
దేవునికి స్తోత్రం. మీరు ఈ అధ్యాయం అంతా చదువుతూ వస్తే పైన అధికారికి లోబడి ఉండండి, దేవుని సేవకులకు ఇలా పౌలు చాలా చక్కగా రాస్తూ వచ్చి ఈ మాట అంటాడు, సన్మానానికి పాత్రులు ఎవరో వారికి మాత్రమే సన్మానం చెందినట్లుగా వారిని వారి రుణమును మీరు తప్పక తీర్చుడి. ఏంటి మీరు మాకున్న రుణం? డబ్బా, బట్ల, భోజనమా, లేకపోతే వెలగల రాళ్ళ, బంగారమా? కాదు కాదు. మా బ్రతుకులు మారాయి వాక్య ఉపదేశము ద్వారానే సాక్ష్యమే మీరు మాకు రుణపడి ఉన్నారు. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా. తిమోతి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వాక్యం ముగింపు మాట చదువుకుందాం, ప్రార్థన చేసుకోబోతున్నాం. చక్కని కేక్ కటింగ్ కార్యక్రమం ఉంది. ఆ తిమోతి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం అక్క చదవండి.
బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను. ఇందును గూర్చి నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము వేయవద్దని లేఖనము చెప్పుచున్నది. అంటే దాని అర్థం ఏంటో చెప్పనా? నూర్చెడి ఎద్దు మూతికి చిక్కం వేయొద్దంటే అర్థం ఏంటో చెప్పనా? వాక్యము ధారాళముగా చెప్తున్నప్పుడు ఆ వాక్యాన్ని మీరు ఆటంక పరచవద్దు, పరచవద్దు. బహుగా ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానానికి పాత్రులుగా మార్చండి. దేవుడు ఎన్నిక చేయబడిన సేవకుడు బోధించే బోధలో సరైన బోధ బోధిస్తాడు, మంచి మార్గంలో నడిపించటానికి. అధికారుల ద్వారా, సంఘము ద్వారా, ప్రజల ద్వారా సమస్యలు వచ్చినా వాటిని ఎదుర్కొంటూ దేవుని నిబంధన నెరవేరుస్తాడు. మూడవదిగా ఉపదేశము చేసి మిమ్ములను జీవ మార్గములో నడిపిస్తాడు. అట్టి సేవకులకు అభినందన తెలిపే శుభదినమే ఈ ప్రపంచ సేవకుల అభినందన దినోత్సవం. మీరందరూ సాక్ష్యాలు చెప్పి మా పరిచర్యను మమ్మల్ని అభినందించినందుకు మీ అందరికీ నా నిండు కృతజ్ఞత వందనాలు తెలియచేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ఇదే ప్రేమ, ఇదే ఆప్యాయత, ఇదే సాక్ష్యం దేవుని రాకడ పర్యంతం వరకు మనందరము కలిగి ఉండి రెట్టింపు సన్మానానికి పాత్రులముగా బోధించే వారిని ఎంచి వారిని వారి యొక్క ప్రవర్తన ఫలాన్ని దైవజనరాలు చెప్పినట్లు అనుసరించి నడుద్దాం. దేవుని కృప మీకు తోడయ్యుండునుగాక. ప్రార్థన చేసుకుందాం, తల్ల వంచండి. ప్రార్థన చేసుకుందాం, తల్ల వంచండి. చిన్న కేక్ కటింగ్ కార్యక్రమం ఉంది ఆ దేవుని సన్నిధులు, దాన్ని కూడా మనం జరిపిద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం, తల్ల వంచండి. దైవజనరాలు చిన్న ప్రార్థన చేస్తారు, ఏకీభవిద్దాం. చెప్పబడిన వర్తమానాన్ని బట్టి, చెప్పబడిన సాక్ష్యాలను బట్టి కొంచెం మీకు ఆలస్యమని అనిపించినా దయచేసి ఈరోజు దేవుని సన్నిధిలో మనమందరం గడపటం దైవ చిత్తం. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.